అనగనగా ఓ చిన్న గ్రామం. ఆ గ్రామం పక్కన ఒక పాత బావుంది. చాలా కాలంగా అసలెవ్వరూ వాడలేదు. అది తీవ్రమైన ఎండాకాలం. ఓ రోజు మధ్యాహ్నం దాహంగా ఉన్న ఓ కోతి బావి దగ్గరికి వచ్చింది. లోపల నీరు కనిపించింది. అమ్మో, చల్లటి నీరు! బాబోయ్, నేను తాగాలి, వెంటనే దూకేస్తాను అని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తొందరపాటుతో బావిలోకి దూకేసింది. నీరు త్రాగింది, స్నానం చేసింది. కానీ తర్వాతే అస్సలు సమస్య మొదలైంది. అయ్య బాబోయ్, దూకేశాను, ఇప్పుడు బయటికి పోవడం ఎలా అని ఆలోచించింది. కొద్దిసేపటికి ఓ మేక కూడా అటు వచ్చింది. బావిలో కోతి కనిపించగానే ఇలా అడిగింది, అయ్యా కోతిగారు, లోపల ఏముంది? కోతి వెంటనే ఆలోచించి దురాశతో, ఇక్కడ చల్లటి నీరుంది, బావి నిండా చాలా సుఖంగా ఉంది, రా, బయట చాలా ఎండగా ఉంది, తొందరగా రా, దిగు అంది. మేక కూడా నమ్మేసి తొందరపాటుతనంతో బావిలోకి దూకేసింది. ఇద్దరు బావిలో ఇరుక్కుపోయారు. కోతి తన తెలివిని చూపించింది. నీ కొమ్ములపై ఎక్కి నేను బయటికి వెళ్తాను, తర్వాత నిన్ను లాగేస్తాను అనంది. మేక నమ్మింది. కోతి మేకపైకి ఎక్కి పైకి దూకి బయటపడింది. ఇదంతా ముందే ఆలోచించింది మేక. అదంత అమాయకమైంది కాదు. కోతి మోసం చేస్తుందేమో అని ముందుగానే ఆలోచించింది. అందుకే కోతి ఎప్పుడైతే బయటికి పారిపోతుందో వెంటనే గట్టిగా అరిచింది. ఆ అరుపు విన్న రైతు పరిగెత్తుకుంటా అటొచ్చి మేకను బయటికి లాగాడు. కోతి కూడా దూరంగా కనిపించగానే ఈ విషయం గ్రహించిన రైతు కోతిని కర్రతో చావ బాదాడు. దెబ్బకి పారిపోయింది. ఈ కథల నీతి ఏంటంటే, ఎప్పుడైనా సరే తప్పు చేసి తప్పించుకోవాలని చూసేవాడు ఏదో రోజు తప్పక శిక్ష అనుభవిస్తాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. మరిన్ని మంచి కథలతో మళ్ళీ వచ్చేస్తాను.